రాసి పెట్టుకోండి, 90% అమ్మాయిలు మాయగాళ్ళకి, మాయ మాటలు చెప్పే వాళ్ళకే పడతారు తప్ప నిజాయితీ పరుడికి, మంచోడికి పడరు. విషయం ఏంటంటే, ఉత్తరప్రదేశ్లో జమాలుద్దీన్ అనేవాడి అకౌంట్లోకి 300 కోట్ల రూపాయల డబ్బు అనేక అకౌంట్లోకి వచ్చి పడింది. ఈ విషయం తెలిసిన పోలీస్ వాళ్ళు అదుపులోకి తీసుకొని విచారణ చేస్తే తేలింది ఏమిటి అంటే, ముస్లిం ముసుగులో, గమనించాలి, ముస్లిమ్స్ అందరూ కాదు, ముస్లిం ముసుగులో లవ్ జిహాద్ కుర్రోళ్ళు హిందూ అమ్మాయిలను టార్గెట్ చేసి ప్రేమ పేరుతో మోసం చేసి పెళ్లి పేరుతో వాళ్ళని మతం మారిస్తే వాళ్ళ అకౌంట్లోకి గిఫ్ట్ మనీ కింద ఈ డబ్బు పంచబడుతుంది. ఓసీ అమ్మాయిలను కన్వర్ట్ చేస్తే 15 లక్షలు, బీసీ అమ్మాయిలను కన్వర్ట్ చేస్తే 12 లక్షలు, ఓబీసీ అమ్మాయిలను కనుక కన్వర్ట్ చేస్తే 10 లక్షలు. ఇది ఎక్కడో యూపీలో జరిగింది, ఇక్కడ కాదు కదా అని మాత్రం అనుకోకండి అమ్మాయిలు. ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు ప్రతి రాష్ట్రంలోనూ ఇదే జరుగుతుంది. అక్కడ బయట పడింది, ఇక్కడ బయట పడలేదు. అయితే ఏంటి, నేను ప్రేమించినోడు మాత్రం చాలా మంచోడు అన్న భ్రమలో మాత్రం ఉండిపోకండి. 10,000 ఇస్తే పీకలు కోసే వాళ్ళు ఉన్నారు. 10 లక్షలు ఇస్తే నువ్వు అనుకునే సోకాళ్ళు మంచోడు చెడ్డవాడిగా మారడానికి 10 సెకండ్ల టైం పట్టదు.